ఈ కుర్రాడి చేతిలో నుండి పెద్దని కాంతి వచ్చి ఇతడి చెయ్యి ఒక్కసారిగా మెరుస్తూ ఉంటుంది. అలాగే ఇతడు సడన్ గా మాయమైపోయి ఒక విచిత్రమైన లోకంలోకి వెళ్ళిపోతాడు. దీంతో ఇతడికి సూపర్ పవర్స్ వచ్చాయని అర్థమవుతుంది. అలాగే ఇతడు తిరిగి తన ప్రపంచంలోకి వచ్చాక అక్కడున్న వస్తువులపై తన చేతిని చూపించగా అవన్నీ మాయమైపోతూ ఇతడు వెళ్లిన ఆ శూన్య ప్రపంచంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. దీంతో తనకు వచ్చిన పవర్స్ ఇతడికి ఎంతగానో నచ్చుతాయి. అలాగే ఇతడు ఈ పవర్స్ ఉపయోగించి డబ్బు సంపాదించాలని అనుకుంటాడు. అయితే ఒకరోజు ఇతడు చెరువు గట్టున వెళ్తూ ఉండగా ఒక వ్యక్తి చేపలు పట్టడం చూస్తాడు. ఇంతలో ఇతడికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఈ వ్యక్తికి రెండు వేలు ఇచ్చి తాను తెచ్చుకున్న వస్తువులన్నీ వదిలేసి వెళ్ళిపోమని చెప్తాడు. అలాగే ఇతడు చేపలకు మేతను వేయగా ఆ చేపలన్నీ ఒక్కసారిగా ఆ మేతను తినేయడానికి ఒడ్డుకు వస్తాయి. ఇప్పుడు ఇతడు ఆ చేపలన్నిటినీ తన సూపర్ పవర్స్ ఉపయోగించి ఆ శూన్య ప్రదేశంలోకి పంపేస్తాడు. ఇంతలో ఇతడికి వచ్చిన పవర్స్ ఒక్కసారిగా అప్డేట్ అవుతాయి. దీంతో ఇతడికి ఆ చెరువు అడుగున ఉన్న ఒక బాక్స్ కనపడుతుంది. వెంటనే ఇతడు తన పవర్స్ ఉపయోగించగా ఆ బాక్స్ చెరువులో నుంచి ఇతడి దగ్గరకు వచ్చేస్తుంది. అయితే ఇతడు ఇంటికి వెళ్ళాక ఆ బాక్స్ ను ఓపెన్ చేసి చూస్తే ఆ బాక్స్ నిండా బంగారం ఉంటుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేయండి.